నమస్కారం ఎన్ఎస్టివి న్యూస్ కి స్వాగతం నా పేరు సంధ్య ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు హనుమకొండలో వింత ఘటన చోటు చేసుకుంది వివరాల్లోకి వెళ్తే హనుమకొండ పట్టణంలోని రెండవ డివిజన్ రెడ్డిపురం కోవలకుంటలో ఓ వ్యక్తి ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి పన్నెండు గంటల వరకు నీటిలోనే ఉండగా అది గమనించిన స్థానికులు స్థానిక కేయు పోలీసులకు మరియు వన్ నాట్ ఎయిట్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్న వన్ నాట్ ఎయిట్ సిబ్బంది మరియు పోలీసులు స్థానికుల సహాయంతో ఆ వ్యక్తి మృతి చెంది ఉన్నాడనే కోణంతో ఒకరి చేతి మరొకరు పట్టుకుని బయటికి తీసే క్రమంలో అతను బతికి ఉండడం గమనార్హం కాగా నెల్లూరు జిల్లా కావలికి చెందిన ఓ వ్యక్తి చెరువులోకి దిగి పడుకోవడంతో అది గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వగా పోలీసులు స్థానికుల సహాయంతో ఆ వ్యక్తిని చనిపోయాడని బయటికి తీస్తున్న క్రమంలో తాను లేవడంతో పోలీసులు అవాకయ్యారు పోలీసుల సమయం మరియు వన్ నాట్ ఎయిట్ సిబ్బంది అలాగే స్థానికుల సమయం వృధా చేయడంతో కేయు పోలీసులు ఆ వ్యక్తిని అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కు కు తీసుకువెళ్లారు ले ले नि या बा इ मान छो रे नि या मानो माचा वानड रे हेडा बाडा रे राईडा माचा वानड रे समनचोई ले ले कि त मान रे आडा बाबा वाले रजबेन अनकोन भेल नाटा मोसोइ तानो नचिन बस निल भइ निल भइ नगो

నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తాడు సార్ గంటలు నీ కోసం మంజూర్ఐ పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు చనిపోయినా అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చాను సార్ పని నువ్వు కాగిపోయింది ఎవరైనా తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని వచ్చాడు డబ్బులు సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజు కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల జారిపోతే మరి మరికే లోపలికి పట్టుకున్నాను రాయిని పట్టుకున్నాం రాయని పట్టుకున్నాం రాయిని పట్టుకోవాలి